హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను మునగాకు పొడి ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. దీనికోసం ముందుగా నేను మునగాకు తీసుకొని నీట్గా కడుక్కొని ఇలా ఫ్యాన్ కింద ఎండబెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు ఒక కడాయిలో వేసుకున్నాను. ఇలా కడాయిలో వేసుకుని దీన్ని దూరగా వేయించుకోవాలి. తడి లేకుండా చూసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు దీన్ని మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. కరివేపాకు పొడి ఎలా చేస్తామో సేమ్ మునగాకు పొడి కూడా అలానే చేసుకోవాలి. ఈ మునగాకు క్రిస్పీగా ఎంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఇలానే వేయించుకుంటే ఆకంతా క్రిస్పీగా అవుతుంది. చూడండి, మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నా. ఇలా ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 10 దాకా నేను వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. వాటిని కూడా వేయించుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు నేను పల్లీలు కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు చాలా హెల్తీ అండి. అలాగే డైజెషన్ కోసం నేను ఒక 2 స్పూన్స్ వరకు నేను జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా చాలా మంచిది హెల్త్కి అయితే. దీనంతా బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 కప్పు వరకు నేను నువ్వులు కూడా వేసుకుంటున్నాను. నువ్వులు కూడా చాలా మంచిదండి, ఐరన్ వస్తుంది, కాల్షియం వస్తుంది కాబట్టి వీటిని వేసుకున్నాను. బాగా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 20 వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీరు కారం ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. ఈ ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి లేకపోతే ఆ ప్లేస్లో మీరు karaampodi కూడా వాడచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే మనం వేయించుకున్న పల్లీలు నువ్వులు ఉన్నాయి కదా, అది కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు దీనిలోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడే వేసుకుంటే బాగా కలుస్తుంది. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్గా వర్క్ చేస్తుంది. చూడండి, దీన్ని మెత్తని పౌడర్లా చేసుకుంటున్నా. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మునగాకు వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. చూడండి, munagakupowder అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోండి. వేడివేడి అన్నంలోకి ఒక 2 స్పూన్స్ వరకు మునగాకు పొడి వేసుకొని తింటే చాలా హెల్తీ అండి. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, అనేక రోగాల బారిన పడకుండా మనల్ని మనం రక్షించుకోవడానికి ఇలాంటి healthyrecipes చేసుకొని తినాలి. దీంతోపాటు కరివేపాకు పొడి, మునగాకు పొడి ఇలా ఒక చేసుకొని రెడీగా చేసుకొని పెట్టుకొని టిఫిన్స్లో కానీ రైస్లో కానీ ఒక ముద్ద అన్నంలో తింటే చాలా హెల్తీ అండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.